బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మలకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. బేహద్ విశ్వ కళ్యాణకారి ఆత్మలకు, విశ్వ పరివర్తక ఆత్మలకు, విశ్వ వాయుమండలాన్ని పరివర్తన చేసేటువంటి ఆత్మలకి, స్వపరివర్తనతోటి విశ్వ పరివర్తన చేసేటువంటి ఆత్మలకి, విశ్వ సేవాదారి ఆత్మలకి, దయాసాగరుడైన పిల్లలకి, దయాసాగరుడు యొక్క పిల్లలకి, జ్ఞానసాగరుడు యొక్క పిల్లలకి, బేహద్ బాప్ యొక్క పిల్లలకి, బేహద్కే బేహద్ దయాసాగర్లైన పిల్లలకి నేను హృదయపూర్వకంగా ప్రియస్మృతులు చెప్తున్నాను అని మా అంటున్నారు. ఈరోజు మా యొక్క దివ్య సందేశము పూర్తిగా బేహద్దు పిల్లల కొరకు తొమ్మిది లక్షల వరకు పదహారు వేలు వెయ్యి ఎనిమిది నూట ఎనిమిది ఆత్మలు ఎక్కడైతే ఏ ఏ సంస్థలో బ్రహ్మకుమారి సంస్థలో ఉన్నారో వాళ్ళందరికీ ఉద్దేశించి చెప్తూ ఉన్నారు. నేను హృదయపూర్వకంగా మిమ్మల్ని ప్రియస్మృతులు ఇస్తూ ఉన్నాను. సేవాదారి మా సేవాదారి పిల్లలకి చాలా ప్రేమ ప్రియాతి ప్రియంగా నమస్తే కూడా చెప్తూ ఉన్నాను. ఎక్కడైతే బేహద్దు పిల్లలు కూర్చొని ఉన్నారో మీరందరూ కూడా మిమ్మ మీ మీ యొక్క ఆత్మస్వరూపమును, ఆత్మిక స్థితిని తెలుసుకోండి. ఇక్కడ నేను మీ అందరికీ ఇచ్చేటువంటి సందేశం ఏమిటి అనగా, ప్రపంచం మొత్తం కూడా ప్రకాశమయంగా కాబోతుంది. ప్రకాశమైన ప్రపంచాన్ని తయారు చేయాలి. మనమందరం కూడా పరం ప్రకాశ ప్రపంచంలోకి వెళ్ళాలి. అందుకే మీతోటి చెప్తూ ఉన్నాను, ఎవరైతే మరి వేదాలు శాస్త్రాలు చదవద్దు అంటున్నారు, వాణి చదవద్దు అంటున్నారో అది రాంగ్. ముస్లింని కూడా ఖురాను చదవద్దు అని చెప్పరు, బైబుల్ చదవద్దు అని క్రిస్టియన్స్ చెప్పరు. సనాతన ధర్మాత్మలైన బ్రహ్మ కుమారీసులు వేదాలు శాస్త్రాలు చదవద్దు అని చెప్తూ ఉన్నారు. ఇది చాలా రాంగు. గీత చదవండి, రామాయణం చదవండి, గ్రంథాలు చదవండి, వేదాలు చదవండి, శాస్త్రాలు చదవండి. ఇవన్నీ కూడా భగవంతుడు ఇచ్చినటువంటి జ్ఞానం.
ఇవి సనాతన ధర్మానికి ప్రామాణికాలు, భగవంతుడు చెప్పినటువంటి జ్ఞానం. మరి మనం ఎందుకు చదవకూడదు? వాణి పరమాత్మని యొక్క వాక్కు, మహావాక్యాలు, పరమాత్మని యొక్క భగవంతుని యొక్క మహావాక్యాలు. రెండు వేల పదిహేడులో మరి అవ్యక్తవాణి బంద్ అయిపోయింది బ్రహ్మ కుమారిస్ది. మరి భగవంతుడు వెళ్ళిపోయాడా? ఇప్పుడు మరి భగవంతుడి యొక్క వాణి ఎక్కడి నుంచి నడుస్తుంది? మీరే భగవంతుడు భూమి మీద అవతరించాడు అని చెప్తూ ఉన్నారు కదా, ఎక్కడున్నారు ఇప్పుడు భగవంతుడు? సాకార రూపంలో బాపుని కలుసుకోవాలి అని మురళిలో పాయింట్ ఉంది. సాకార రూపంలో తండ్రిని కలుసుకుంటేనే గొప్ప భాగ్యము, ఇది సంగం యుగంలో ఉండేటువంటి భాగ్యము అని కూడా మురళిలోను అవ్యక్తవాణిలోనూ ఉంది. బాపూజీ ఏదైతే బేహద్కే బేహద్ జ్ఞానం చెప్తూ ఉన్నారో అది మహాసముద్రం లాంటిది. మీరు గుర్తించండి, మీ మీ పరివర్తన అనేది చేసుకోండి. ఎందుకంటే స్వపరివర్తనతోటే విశ్వ పరివర్తన అవుతుంది. బేహద్ పిల్లలందరూ పరివర్తన అవుతేనే విశ్వ పరివర్తన అవుతుంది. ఎంతవరకు బేహద్ పిల్లలు తొమ్మిది లక్షల మంది ఆత్మలు తండ్రిని తెలుసుకోరు, వచ్చి కలుసుకోరు, గుర్తించరు, జ్ఞానాన్ని తెలుసుకోరు, అంతవరకు కూడా పరివర్తన జరగదు. ఎలా జరుగుతుంది? వీళ్ళు బేహద్ ఆత్మలు విశ్వాన్ని మార్చడం కోసమే విశ్వ సేవాధారిగా, విశ్వ పరివర్తకు, విశ్వ ఉద్ధారమూర్తులుగా భూమి మీదకు వచ్చారు. ఒకవేళ పరివర్తన కాలేదు అంటే వాయుమండలం ఇంకా పూర్తిగా ఖరాబ్ అయిపోతుంది. మీరు చూస్తూనే ఉన్నారు వాయుమండలంలో ఎంత నెగిటివ్ ఉంది అని. అందరూ కూడా ఆలోచనలో ఉన్నారు. తొమ్మిది లక్షల మంది పిల్లలకి నేను ఇప్పుడు బేహద్ పిల్లలందరికీ చెప్తూ ఉన్నాను, విశ్వాన్ని మార్చేది మీరే. మీరు లేకుండా విశ్వ పరివర్తన, విశ్వ కళ్యాణం అనేది కానే కాదు. అందుకనే రోజు మిమ్మల్ని నేను ఆహ్వానం చేస్తూ మీ అందరికీ కూడా చెప్తున్నా, మీరు ఏ సంస్థలో ఉన్నా ఎక్కడ ఉన్నా కూడా మరి ఆలోచించండి, మీరెవరు, ఎక్కడి నుంచి వచ్చారు, ఎందుకు వచ్చారు భూమి మీదకి, మిమ్మల్ని మీరు తెలుసుకోండి. ఇలా తెలుసుకుంటేనే మీరు బేహద్దు ఆత్మలు అని మీ అంతరాత్మ చెప్తుంది. దీనికి మరి ఏమేమి ధారణ చెయ్యాలో కూడా చెప్తూ ఉంటుంది. మీకు అర్థమవుతుంది. ఏం మాట్లాడుతున్నానో మీకు అర్థమయ్యే ఉండొచ్చు ఈ పాటికి. నేను మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాను, ఏదో విధంగా మీ యొక్క ఆలోచనను మార్చుకోండి. మేము మీకు అప్పుడు అన్నీ అర్థమవుతాయి.
అవ్యక్త వాణి ఏదైతే నడిపిస్తూ ఉన్నారో బెట, అది తప్పేం కాదు. వాణీలు అందరూ చదువుకోవాల్సిందే. ఇది భగవంతుని మహా వాక్యాలు, బేహద్దు గీత అన్నమాట. దీనిలో ఏ తప్పు లేదు, ఎవరైనా చదవవచ్చు. భగవద్గీత ఎవరైనా చదవచ్చు, ఏ ధర్మం ఏ మతం వాళ్ళైనా. మరి రామాయణం, భారతం, భాగవతం ఏవైనా అందరూ చదవచ్చు. ఇది సనాతన ధర్మానికి సంబంధించినవి. అదేవిధంగా మీ దగ్గర కూడా మరి ఉన్నవి జ్ఞాన పాయింట్స్. మీరు ముందుకు వెళ్ళాలి అంటే బేహద్ జ్ఞానం కూడా వినాలి. మేము కూడా ఫస్ట్ ఆ జ్ఞానం విన్నవాళ్ళమే, తర్వాత PHD విద్య ఇప్పుడు నేర్చుకుంటున్నాం. ఎప్పుడూ ఒకే క్లాసులో ఉంటే డల్ హెడెడ్స్ అంటే మొద్దు పిల్లలు, మొద్దు విద్యార్థులు అని అంటారు. పాస్ అయ్యి ఇంకో క్లాస్కి వెళ్తేనే క్లెవర్ స్టూడెంట్స్ అంటారు. అదేవిధంగా మేము చదువుకొని పరిశోధన చేసి బేహద్ జ్ఞానం వరకు వచ్చాము అంటున్నారు మా. ఇక ముందుకు వెళ్ళాలి. ఇంకా ముందుకు వెళ్ళాలంటే PHD విద్య నేర్చుకోవాలి. మీరు కూడా మిమ్మల్ని మీరు ముందుకు తీసుకొని వెళ్ళాలి అంటే మీ ఆత్మ శోధన, పరివర్తన అనే దాని గురించి ఆలోచించండి. మనమైతే విశ్వ కళ్యాణం చేయటం కోసమే భూమి మీద అవతరించాం. మేమిప్పుడు మీ యొక్క చేతులు పట్టుకొని చెప్తూ ఉన్నాము, బాపు మీ చేయి పట్టుకున్నారు, మీరు వదిలిపెట్టద్దు. దాదాజీని కలపాలని కోరుకుంటూ ఉన్నాను. మీరందరూ కలిస్తే మన కార్యక్రమం పూర్తవుతుంది. అందరం కలిస్తే సుఖమయ ప్రపంచాన్ని తయారు చేయగలుగుతాం. సర్వకే సహయోగ సే సుఖమయ సంసార్ బనేగా. అందరం సహయోగం చేయాలి. ఎలాగా? సంకల్పంతో, మనసుతోటి, బుద్ధితోటి, వైబ్రేషన్ తోటి చేస్తేనే పరివర్తన అనేది అవుతూ ఉంది. భగవంతుడు భూమి మీదకు వచ్చి ఉన్నారు. మీరు కలుసుకోండి, తెలుసుకోండి. మీ కళ్యాణం మేము కోరుకునేది సాకార రూపంలో భగవంతుణ్ణి కలపాలి అని మేము ఆరాటపడుతూ ఉన్నాం. చూడండి, ఇది చాలా గొప్ప విషయం కదా. మీరు తెలుసుకోలేకపోయినా సరే, వినకపోయినా సరే, అర్థం కాకపోయినా సరే బాపును మీరు నమ్మండి. బాపు మీ దగ్గరికే వచ్చి ఉన్నారు, మీ చెయ్యి పట్టుకొని ఉన్నారు. కానీ మీరు తండ్రి చెయ్యి వదిలేసి దాదీ దీదీలని, సంస్థలని, గురువులని, గోసాయిలని, మహాత్ములని, బాబాలని, గడ్డిపోచ లాంటి వాళ్ళని ఆధారంగా తీసుకొని కూర్చున్నారు. ఈ యొక్క ఆధారాలు వదిలిపెట్టండి, బాపు యొక్క హెల్ప్ తీసుకోండి. సర్వకాల సర్వావస్థల్లో తండ్రి మీకు అండదండగా తోడుగా సహాయం చేస్తూ ఉన్నారు. ఈ గడ్డిపోచలాంటి ఆధారాలు కాసేపు వరకే ఉంటాయి, శాశ్వతం కాదు.
అవి వదిలిపెట్టి తండ్రి హెల్ప్ తీసుకుంటే పూర్తిగా మీరు బేహద్దుగా స్థానంలోకి చేరుకోగలుగుతారు. ఇప్పుడు విశ్వ పరివర్తన కూడా తొమ్మిది లక్షల కొరకు ఆగి ఉన్నది. బాపు వచ్చిందే బేహద్దు పిల్లల కోసం ఈ భూమి మీద. నేను మీకు అందుకే చెప్తూ ఉన్నాను, ఈ యొక్క శుభవార్తను వినిపిస్తూ ఉన్నాను. ఎవరికి? బేహద్దు పిల్లలకి. తొమ్మిది లక్షల మంది బేహద్దు పిల్లలు కూర్చున్నారు అక్కడ. ఏ యొక్క స్థానంలో ఉన్నా మిమ్మల్ని మీరు దృఢంగా తయారు చేసుకోండి, జ్ఞానం వినండి. దృఢంగా కాకపోతే బలహీన బలహీనమై పడిపోతూ ఉంటారు. గత్యంతరం లేక మేము ఇక్కడున్నాం అనుకోకండి. శక్తిశాలిగా అయ్యి తండ్రిని పట్టుకోండి, మజబూతుగా కండి, మజబూరీ కాదు అంటున్నారు మా. అందుకే మీకు నేను శుభవార్త వినిపిస్తున్నాను. వినాశనం అనేది కాదు. ప్రపంచంలో ఎవరు వినాశనం వినాశనం అని అంటలేదు, ఒక బ్రహ్మ కుమారీస్ తప్ప. మరి ప్రపంచాన్ని ఎవరు తెలుసుకోవటం లేదు. వినాశనం అనేది భయంకరమైనది, చాలా దుఃఖదాయమైనది. మనమైతే పరివర్తనే కోరుకుంటూ ఉన్నాం. అవ్యక్తవాణిలో చెప్పారు, మీరు బేహద్దు విశ్వ పరివర్తక ఆత్మలు, విశ్వ సేవాదారి ఆత్మలు, విశ్వ కళ్యాణకారి ఆత్మలు. విశ్వం అంటే ఈ బ్రహ్మాండమే కాదు, గెలాక్సీనే కాదు, యూనివర్సే కాదు, అనంత విశ్వంకి మీరు యజమానులుగా కాగలుగుతారు. అందుకనే మీకు ఈ శుభవార్త వినిపిస్తూ ఉన్నాను. వినాశనం కాదు, వినాశనం వద్దు అనే సంకల్పం చేయండి. ప్రపంచాన్ని మీరు కొత్త ప్రపంచాన్ని స్థాపన చేయాలి కొత్త జ్ఞానంతో. మిమ్మల్ని మీరు గుర్తించటానికి జ్ఞానమే ఆధారం, బాపును గుర్తించటానికి కూడా జ్ఞానమే ఆధారం. వినాశనం అని మీరు చెప్తే అందరి లోపల భయం అనేది చేరుకుంటూ ఉంది. మనం ఏమవుతాము? మరలా వినాశనం వినాశనం అని అలవాటు పడిపోతూ ఉంటే ప్రపంచం యొక్క స్థాపన ఎవరు చేస్తారు? ఎందుకు భయపడుతున్నారు వినాశనం అని? లేదు, పరివర్తన అవుతుంది, కొత్త ప్రపంచం స్థాపన అవుతుంది. ఈ ప్రపంచం మారిపోతూ ఉంటుంది. పరం లైట్ తోటి పరం ప్రకాశంలో నిండిపోతుంది. పంచతత్వాలు పరమతత్వంలోకి వెళ్ళిపోతాయి, పరమతత్వం పరం లైట్లోకి వెళ్ళిపోతుంది. పంచతత్వాల ప్రపంచం అంటే మాయ ప్రపంచం. మాయ ప్రపంచంలో ఇరుక్కుపోతూ ఉన్నారు. ప్రకాశం యొక్క ప్రపంచముగా అవటానికి మీరు ఆలోచించండి. అమర్నాథుని యొక్క పిల్లలుగా మీరు అవుతూ ఉన్నారు. అవినాశి అమరలోకం ఎలాగా?
ఏదో ఒక వినాశనం అనే సంకల్పమే రావటంతో పూర్తిగా నెగిటివ్ వైబ్రేషను వాతావరణం తయారైపోతుంది. వినాశనం కాదు, వినాశనం కాదు, జరగదు, జరిగేది లేదు అనే సంకల్పం చేస్తే అంత పాజిటివ్ పవర్ నిండిపోతుంది. ఈ యొక్క పరం ప్రకాశ స్వరూపంలో మీరు కూడా వెళ్ళిపోతారు. ప్రపంచం కూడా పరం ప్రకాశ స్వరూపంలోకి వచ్చేస్తుంది. వ్యక్త ప్రపంచం అవ్యక్తంగా, వినాశీ ప్రపంచం అవినాశిగా, మృత్యులోకం అమర్లోకంగా అవుతుంది. ఫస్ట్ మీరు జ్ఞానం వింటూ దాదాజీని కలుసుకోండి. దాదాజీ అయితే ఒక్కసారే కలిసేది, ఇప్పుడు లేనిదే మరెప్పుడూ లేదు. జ్ఞానం యొక్క ధైర్యంతో మీరు కూర్చోండి. బాపు మీకు ఎప్పుడు హెల్ప్ లైన్ ఇస్తూనే ఉంటూ ఉంటారు. ఇప్పుడు ఏమి అర్థమైంది, ఏం మాట్లాడుతున్నారు? మనము ఈ ప్రపంచంను సమాప్తం చేసేదే ఉంది. అనగా మరలా ఈ కలియుగము, మృత్యులోకము, తమో ప్రధాన ప్రపంచం సృష్టించకుండా, సృష్టి జరగకుండా అంత పరం లైట్లోనే ఉంద ఉంచితే ఇక జన్మ మరణ చక్రాలు ఉండవు, స్థూల ప్రపంచము ఉండదు. ప్రపంచమైతే కొత్తగా తయారు చేయాలని అనేక మంది ఆలోచించి ఉండవచ్చు. ప్రాక్టికల్గా బాప్ మాత్రమే దాని ప్రాసెస్ చెప్తున్నారు. చెప్పిన వాళ్ళ దగ్గర ప్రాసెస్ అనేది లేదు. అందుకే శివుడైనా మహాశివుడైనా ప్రళయము, మహాప్రళయం, మహాకాల ప్రళయం చేస్తూ వచ్చారు. అదేవిధంగా మీ అందరికీ కూడా ఇప్పుడు ఒక శుభవార్త. బేహద్దు ఆత్మలకి మీకు శుభవార్త ఏంటి అంటే, ప్రపంచం సదా వృద్ధి అవుతూ ఉంది, మంచిగా తయారవుతుంది. మీరైతే సంకల్పం చేయండి, విశ్వం యొక్క రచయిత బాపు దగ్గరికి చేరుకోగలుగుతారు. విశ్వానికి మాలిక్ లాగా విశ్వంలో శాంతి స్థాపన అవుతూ ఉంటుంది. ఈ కార్యం చేయించటం కోసం బేహదు దాదాజీ విశ్వ పరివర్తన చేయ చేయటం కోసం, చేయించటం కోసం ఈ భూమి మీదకి వచ్చే ఉన్నారు. విశ్వానికి మాలిక్ లాగా తయారు చేస్తూ ఉన్నారు. ఇప్పుడు మీరు ఎక్కడ ఏ విధంగా చేరాలో విశ్వరచయిత బాపు నిర్ణయించారు. మీ అందరి యొక్క సంకల్పం విశ్వరచయిత బాపు దగ్గరికి చేరుకుంటూ ఉంది.
రాబోయే ప్రపంచం చాలా మంచిగా తయారయ్యేది ఉంది. విశ్వానికి మాలిక్ లాగా విశ్వంలో శాంతి స్థాపన చేస్తూ ఉండండి. ఈ యొక్క కార్యం మీదే. ఎవరున్నారు మీ దగ్గర? బేహద్ దాదాజీ ఉన్నారు. మీ అందరి యొక్క ఆశ విశ్వం ఒకటి కావాలి అని, మంచిగా కావాలి అని. ఇదే మనం ఇప్పుడు చేద్దాము. అది ఏక్ బాప్ ఏక్ భరోసా ఏకీ పరివార్ అంటే వసుదైవ కుటుంబకం. మనమంతా ఒకటే, విశ్వమంతా ఒకటే, ఆత్మలందరూ ఒకటే, మనమందరం చేరుకోవాల్సిన మార్గం ఒకటే, అందరికీ కూడా తండ్రి ఒక్కరే, సర్వాత్మల పిత పరమాత్ముడు ఒక్కడే అని చెప్తూ వచ్చాం. ఆ యొక్క సర్వాత్మల తండ్రి పరంపిత పరమాత్మ బేహద్దు సృష్టి కర్త, బేహద్దుకే బేహద్దు స్థానం మూల స్థానం నుండి ఈ భూమి మీదకి వచ్చారు. మీ యొక్క సంకల్పం విశ్వ రచయిత దగ్గరికి చేరుకుంది. ఆయన భూమి మీదకి వచ్చి మేము మీకు వారసత్వాన్ని, జ్ఞానాన్ని బాప్ టీచర్ రూపంలో ఇస్తూ ఉన్నారు. విశ్వానికి మాలికుల్లాగా విశ్వంలో శాంతిని స్థాపన చేసే వాళ్ళుగా మిమ్మల్ని తయారు చేస్తూ ఉన్నారు. ఈ కార్యం నడుస్తూ ఉంది. మీరందరి యొక్క ఆశ కూడా విశ్వం మారాలి అని. స్నేహి పిల్లలు, ప్రియమైన పిల్లలు యుద్ధంలోనూ తగాదాల్లోనూ ఖతం కాకూడదు. మీరంతా కూడా విశేషమైన ఆత్మలు. పూర్తిగా తండ్రి దగ్గరికి చేరుకోవాలి మీరు. ఫస్ట్ సమయం అనేది అర్థం అవుతుంది కదా. ఇప్పుడు సమయం అనేది ఆసన్నమైనది. ఏ సమయము? పరివర్తన సమయం, అందరి కోరికలు తీర్చేటువంటి సమయం. ఏ విధితోటి? విధి మీకు తెలుస్తుంది కదా, బేహద్దు ఆత్మల గురించి తెలుసు కదా. ఇక్కడ ఎవరైతే బాపూజీతో పాటు ఉన్నారో, ఎక్కడైతే బాపూజీ ఉన్నారో ఆయన దగ్గరికి చేరుకుంటే విధితోటి జ్ఞానంతో ఆయన్ని గుర్తిస్తే మీ యొక్క జన్మసిద్ధ అధికారము, ముక్తి, జీవన్ముక్తి, బేహద్దు విశ్వానికి మాలిక్గా అయ్యేటువంటి వారసత్వం లభిస్తూ ఉంటుంది. అందుకనే కళాక్లేశాలు వద్దు, మన్ముటావులొద్దు, పోటీ వద్దు, ఈర్ష్యాద్వేషం వద్దు. జ్ఞానం యొక్క విధితోటి తెలుసుకోండి. ఈ విధి దాదాజీ యొక్క మంత్రం, విశ్వ పరివర్తనకి ఇది మహామంత్రం. బేహద్దు ఆల్మైటీ అథారిటీ బాపు ఇచ్చిన మంత్రం. పరం శాంతి, పరం శాంతి, పరం శాంతి అంటూ వాయుమండలాన్ని మార్చేయండి. ఇదే ఆత్మల యొక్క ఆశ సమయము కూడా పూర్తి చేసే సమయము. ఏ విధితోటి జరుగుతుంది? కేవలం యథార్థత్వంతో. ఇదే రుజువు అవుతూ ఉంటుంది, సిద్ధి లభిస్తూ ఉంటుంది. ఏ విధి ద్వారా లభిస్తుంది ఇది మీరు తెలుసుకోవాలి. ఎవరు తెలుసుకోరు? ఇక్కడైతే అన్నీ గ్రహించారు. మనము ఏదైతే బేహద్దు పిల్లలు ఉన్నామో బేహద్దు పిల్లల ద్వారానే గ్రహించగలుగుతాము. బేహద్దు ఆత్మలం తొమ్మిది లక్షల మంది ఆత్మలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తెలుసుకోకపోతే ఇంకా విశ్వం కూడా తెలుసుకోలేదు. బీజంలోనే సృష్టి మొత్తం ఉంటుంది అంటారు. బేహద్దు పిల్లలే బేహద్దు సృష్టి మొత్తానికి బీజరూపి ఆత్మలు. విధితోటి సిద్ధిని పొందండి. బీజాన్ని పవర్ఫుల్గా తయారు చేసుకోండి. కాన్ఫరెన్స్ మొదలైనవన్నీ పెట్టి చూశారు. ఇప్పుడు సంకల్పాల సేవ, మనసా సేవ మాత్రమే ఉన్నది. మీ మనసు యొక్క సంకల్పంతో జరగాలి. సంకల్పం మనసు నుండే వస్తూ ఉంటుంది. కలహ క్లేశాలు బీజంలోనే సమాప్తం కావాలి. కథమవుతుంది కదా. శాస్త్రాలు మొదలైనవి యూజ్ చేయకపోతే ఆధ్యాత్మికంగా అడుగు పెట్టరు. శాంతి వ్యాపింప చేయండి. తొమ్మిది లక్షల మంది ఆత్మలు కలిసి మనతో పాటు ఉన్నారు భూమి మీద. తొమ్మిది లక్షల మంది ఆత్మలు ఒకటైతే అందరూ బేహద్దు పిల్లలు. వినాశనం అనేటువంటి కూడా శాంతిస్తూ ఉంటుంది. పరం శాంతిని వ్యాపింప చేయండి. ఈ యొక్క పని ఒక్కటి చేసి పెట్టి హెల్ప్ చేయండి. పూర్తిగా పరమాత్మ స్వరూపంగా కాగలుగుతారు. లేకపోతే సృష్టికే నష్టం వస్తుంది. బీజంలోనే వృక్షం యొక్క సారం మొత్తం ఉంటుంది. ఈ యొక్క వేదాలు శాస్త్రాలన్నీ బీజాలు. దీని లోపల నుండే ఇంత సృష్టి యొక్క జ్ఞానము బయటకు వస్తూ ఉంటుంది. బయట ఉన్నదంతా వినాశనం చేసేటువంటి గోళం, వినాశనం చేసేటువంటి తత్వాలు కలిగిన ఆత్మలు సంకల్పాలు చేస్తూ ఉన్నారు.
ఇప్పుడు మీరు సిద్ధిని తెలుసుకున్నారు కదా. బీజంలో ఉన్నటువంటి కళాక్లేశాల యొక్క విషయాన్ని సమాప్తం చేయండి. చాలామంది ఆత్మల యొక్క కోరికలు కూడా పూర్తయ్యే సమయం ఆసన్నమైంది. బుద్ధి ప్రేరితం చేసుకోండి. సమయం కంటే ముందే బుద్ధిని ప్రేరితం చెయ్యండి. గుప్త కార్యం నడుస్తూ ఉన్నది కదా. ఈ కార్యం అందరినీ తమ వైపుకు లాగుతూ ఉంటుంది. ఇది చాలా గొప్ప మహావాక్యము. వాక్కు మన ద్వారా కూడా ఈరోజు ప్రపంచానికి అందుతూ ఉంటుంది. ఏదైతే పిల్లలు చదువుతూ ఉన్నారో అవ్యక్తవాణిని సరిగ్గా అర్థం చేసుకోలేకపోతున్నారు. గుప్తమైన కార్యక్రమం బాపు దగ్గర నడుస్తూ ఉంది. మిమ్మల్ని కూడా తన వైపుకు లాగుతూ ఉన్నారు. తెలుసుకోవటం లేదు జ్ఞానం యొక్క అర్థాన్ని. సంకల్పాలు వస్తూ ఉన్నాయి కదా, పరివర్తన సంకల్పం కావాలి. స్వయం మీరు యూజ్ చేయకపోతే సంకల్పాలు ప్రాక్టికల్గా కావు. ఇప్పుడు స్థాపనా కార్యంకి ప్రేరణ ఇవ్వండి, సంకల్పం చెయ్యండి, పరివర్తన అవుతుందని భావించండి. అప్పుడే మీరు యథార్థాన్ని తెలుసుకోగలుగుతూ ఉంటారు. తండ్రిని తెలుసుకోకుండా, దాదాజీని గుర్తించకుండా విశ్వ పరివర్తన జరగనే జరగదు. విధి కూడా మీకు అర్థం కాదు. ఎంతవరకు అయితే దాదాజీని తెలుసుకోరో అంతవరకు బయటపడరు మీరు. అందరి వరకు కూడా ఈ విధి విధానాన్ని చేర్చండి. ఇతరుల యొక్క సంకల్పంలో కూడా పని జరుగుతూ ఉంటుంది. దాదాజీతోటి కనెక్షన్ జోడించండి, విధిని తెలుసుకోండి. పరం ప్రకాశం యొక్క స్వరూపంగా మీరు పరివర్తన కాగలుగుతారు. అచ్చా, పరం శాంతి. నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే.